హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసేసి కంచిపురం పట్టు శారీస్. ఇప్పుడు ఫస్ట్ మీరు చూస్తుంది గ్రామా గ్రీన్ అండి. ఇది చిన్న బార్డర్ పైన, బిగ్ బార్డర్ వచ్చి కింద వస్తుంది. మరీ బిగ్ బార్డర్ కూడా కాదు, యావరేజ్గా వస్తున్న బార్డర్ ఇది. ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి, గోల్డ్ థ్రెడ్ వీవింగ్ తోటి ఉన్నది మొత్తం ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ. దీని కలర్ లోపల ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ అండి. దీంట్లో మీకు పళ్ళు, ఇది ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది ఇది. ఈ శారీ ఆల్ ఓవర్గా ఇలా ఉంటుందండి. ఇది మొత్తం దుప్పట్టా, అంటే మన పళ్ళు, అది బిగ్ బోర్డర్, ఇక్కడ స్మాల్ బోర్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి మనకి nine hundred and fifty rupees పడుతుందండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ నైన్ ఫిఫ్టీ పడుతుంది. దీంట్లో అవైలబుల్ కలర్స్ ఒక్కసారి మీకు ముందేస్తాను చూడండి. అండ్ దీంట్లో వచ్చేసేసి ఫస్ట్ మీరు చూస్తుంది వచ్చి రామా గ్రీన్. ఇది వచ్చేసేసి మనకి ఇది వచ్చి గ్రీన్ కలర్ అండి. ఈ గ్రీన్ ఒకటి ఉంది, ఇది చూడండి, టూ బోత్ సైడ్స్ తిప్పి చూపిస్తున్నాను. ఇది ఒక గ్రీన్, ఇది ఏమంటారంటే ఆకుపచ్చ, ఆకుపచ్చ రంగు. దీని బార్డర్ ఇట్లా వస్తుంది. ఇదే బార్డర్ మనకి బ్లౌజ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇంకో కలర్ వచ్చేసేసి బ్లూ. ఈ బ్లూ కలర్, ఈ బ్లూ కలర్ కి ఈ బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది. అంటే దీనికి వచ్చేసేసి pink colour, magenta pink colour వస్తుంది. ఈ త్రీ కలర్స్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వర్షం బుటా శారీస్ అంటారు కదా అవి. ఫస్ట్ ఫస్ట్ మీరు చూస్తుంది బ్లూ కలర్. ఈ బ్లూ కలర్ లో వచ్చేసేసి మనకి బోత్ సైడ్ సేమ్ ఇందాక చూసినట్టే చిన్న బోర్డర్ వస్తుంది పైన, కింద పెద్ద బోర్డర్ వస్తుంది. అండ్ లోపల ఆల్ ఓవర్ శారీ ఎట్లా వస్తుందంటే ఇదండి ఆల్ ఓవర్ శారీ. గ్రీన్, ఇదేంటి మనకి సారీ పింక్ కలర్ పళ్ళు అండ్ ప్లెయిన్, మనకి ఆల్మోస్ట్ ప్లెయిన్ లో ఇలా వస్తుంది. ఈ pink colour blouse, plain blouse. ఇది మాత్రం పళ్ళు ఇలా డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ గోల్డ్ థ్రెడ్ తోటి పింక్ కలర్ ఫ్లవర్స్ టైప్ లో వచ్చింది మొత్తం. మళ్ళీ కొంగు డిజైన్, కొంగు కూడా చాలా పెద్దది, చాలా బాగుంది శారీ కూడా. మీకు హాఫ్ ఆఫ్ the border మీకు ఈ ఈ పర్పుల్ అంటే పర్పుల్ తోటి ఉంటే నెక్స్ట్ హాఫ్ బార్డర్ కొంగు దగ్గరకు వచ్చేటప్పటికి మనకి కంప్లీట్ చేంజ్ అయిపోయింది కలర్ కూడా, మెజెంటా పింక్ కలర్ లో వచ్చింది అనమాట. ఈ శారీ ప్రైస్ కూడా మనకి నైన్ ఫిఫ్టీ పడుతుంది. ఎవరికైనా నైస్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి మెరూన్ కలర్, మెంత్ గ్రీన్ అంటారు కదా అదండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ దీని price nine fifty, shipping free అండి. ఈ శారీస్ కి మొత్తం ఈరోజు చూపించే పట్టు శారీస్ అన్నిటికి కూడా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. నైన్ ఫిఫ్టీ పడుతుందండి శారీ ప్రైస్. శారీ వచ్చేసేసి ఇది బనారస్ పట్టు శారీ. ఇది కంప్లీట్ గా దీని డిజైన్ మొత్తం పికాక్ డిజైన్ అండి. చెట్టు మీద చిన్న చిన్న బర్డ్స్ కూర్చున్న డిజైన్ ఇది మొత్తం. చిన్న బోర్డర్ ఇది కూడా, పైన కింద బోత్ చాలా చిన్న బోర్డర్ వస్తుంది. షైనీ పట్టు అంటే వన్ గ్రామ్ పట్టు అలా అంటారు కదా, అలాంటి పట్టు శారీ ఇది. ఇది మీరు చూస్తుంది ప్రస్తుతానికి వచ్చి గోల్డెన్ కలర్ శారీ. ఇది కంప్లీట్ గా బార్డర్ వచ్చి మనకి రెడ్ కలర్ వస్తుంది. ఇది చిన్న బార్డర్, ఇది పెద్ద బార్డర్ వస్తుంది. దీంట్లో వచ్చేసేసి లోపలి ఓపెన్ చేస్తే ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఈ పళ్ళు ఇలా వస్తుంది. ఇది కంప్లీట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చి మనకి ఇది బ్లౌజ్ అండి. డార్క్ లో డార్క్ లో గోల్డెన్ రెడ్ బుటాస్ బ్లౌజ్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి మనకి seven hundred and fifty rupees, shipping free వస్తుందండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దీంట్లో అవైలబుల్ కలర్స్ చెప్తానండి నేను మీకు. అండ్ దీంట్లో ఇప్పుడు మీరు ఫస్ట్ చూస్తున్న కలర్ ఇది వచ్చేసేసి red and gold golden colour. Next వచ్చి ఇది గ్రీన్, ఇది వచ్చేసి పింక్. ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Seven hundred and fifty rupees పడుతుంది, షిప్పింగ్. వచ్చేసి చంచల శారీస్లోని అండ్ డిఫరెంట్ బనారస్ పట్టు సాఫ్ట్ క్లాత్లో మనకు వచ్చిన మొత్తం ఇలా గోల్డ్ స్టోన్స్ వచ్చిందండి శారీ మొత్తం. ఇలాగా మనకి గోల్డ్ జరీ వర్క్తో చిన్న చిన్న స్టోన్స్ అన్నమాట. స్టోన్స్ మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇట్లా వచ్చింది, స్టోన్స్ ఇచ్చున్నారు. ఇది కంప్లీట్ గా చిన్న బోర్డర్ శారీ అండి, పెద్ద బోర్డర్ కాదు. పైన కింద రెండు కూడా బోత్ సైడ్స్ చిన్న బోర్డర్స్ వచ్చున్నాయి ఈ శారీలో. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు నేను ఒకసారి మీకు పళ్ళు ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు అండి, ఈ శారీ పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసేసి మనకి ఇది ఆల్ ఓవర్ శారీ. ఇది పళ్ళు వస్తుందండి, సారీ ఇది పళ్ళు. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ ఇదండి. అండ్ మీకు ఈ ఈ శారీస్ వచ్చేసేసి మనకి ఏ శారీ అయినా nine nine hundred rupees free shipping వస్తుందండి ఈ శారీస్. ఎవరికన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పంపించండి. దీంట్లో అవైలబుల్ కలర్స్ చెప్తాను చూడండి ఒకసారి. ఇప్పుడు మీరు ఫస్ట్ ఫస్ట్ చూస్తున్న శారీ వచ్చి గ్రీన్ కలర్, ఆకుపచ్చ కంప్లీట్గా. అండ్ నెక్స్ట్ వచ్చి maroon and blue and magenta pink. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపించండి, షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఏ శారీ అయినా సరే. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అండి. ఇప్పుడు మీరు ఫస్ట్ చూస్తుంది వచ్చేసేసి orange, sorry first yellow colour. ఎల్లోకి మనకి ఇలా గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇప్పుడు వేస్తున్న శారీస్ మొత్తం కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో శారీస్. ఇవన్నీ కూడా మొన్న మనకి ఫెస్టివల్లో మిగిలిన శారీస్ అండి, అంతే తప్ప డ్యామేజ్ శారీస్ కావు ఇవి. క్లియరెన్స్ సేల్ కూడా కాదు, చెప్తున్నాను ముందే. ఇప్పుడు మీరు చూస్తున్న ఫస్ట్ శారీ వచ్చి orange colour, sorry yellow colour. ఎల్లోకి మనకి ఇలా గ్రీన్ కలర్ వస్తుందండి, లోపల మొత్తం ఇట్లా వస్తుంది గ్రీన్ కలర్. అండ్ ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఇది వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ శారీ వచ్చి ఇది, ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసేసి మనకి ఈ శారీ, ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఏనండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, ఇది పచ్చ రంగు, ఇది బ్లూ. దీనికి బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మెజెంటా పింక్, ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మనకి cream colour, cream and orange colour border, ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీకే వస్తుంది. అండ్ ఫైనల్ ఇది ఒక కలర్ అండి, స్కై బ్లూ. అండ్ శారీస్ అన్నీ కూడా six fifty free shipping. And baby pink colour sari ఒకటి ఉందండి, ఇది చాలా బ్యూటిఫుల్ ఉంటుంది శారీ అయితే, చాలా వెయిట్లెస్ శారీ ఇది. దీని ప్రైస్ మనకి సిక్స్ ఫిఫ్టీ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ బేబీ పింకేనండి మనకి, మొత్తం బార్డర్ టు అంతా మొత్తం బేబీ పింకే వస్తుంది శారీ కూడా. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది దీని ప్రైస్. ఎవరైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు ఇంకొక శారీస్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసేసి మనకి ఇవి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఈ శారీస్ కొంచెం ప్రైస్ ఎక్కువ. అండ్ ఇది ప్యూర్ పట్టు శారీస్ అనమాట. వీటిలో కూడా నా దగ్గర వన్ వన్ శారీ మాత్రం మిగిలింది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ కృష్ణ బ్లూ. అండ్ దీనికి బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తాను చూడండి ఎలా ఉందని. ఆరెంజ్ కలర్ ఇచ్చాడండి బార్డర్ దీనికి. సేమ్ అదే బార్డర్లో మనకి ఇదండి టాజల్స్ తోటి పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది బ్రాకెట్ బ్లౌజ్. చాలా బ్యూటిఫుల్ ఉంది శారీ. దీని ప్రైస్ కూడా మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఇది మాత్రం మనకి షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది చంచల శారీ, ఇది కూడా మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుంది. అండ్ బ్లౌజ్ దీనికి సపరేట్గా బ్లౌజ్ ఇచ్చి ఉంటాడు ఇలాగనే నావీ బ్లూ కలర్లో, ఇది కూడా సెవెన్ హండ్రెడ్ పడుతుంది. అండ్ ఫైనల్గా ఇది ఒక శారీ, ఇది ఒకే ఒక పీస్ మిగిలింది. ఇది కూడా నేను సెవెన్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది ఈ శారీకి. అండ్ బార్డర్ చూడండి, big border and all over green colour, light green colour ఆకుపచ్చకి border పెద్ద బార్డర్ అనమాట. ఇది వస్తుంది మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇది ఇది మనకి సెవెన్ హండ్రెడ్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసేసి మనకి వర్క్ బ్లౌజ్తో వస్తుంది. ఇవి కూడా టూ పీసెస్ మిగిలాయి నా దగ్గర. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా బ్లూ, ఈ బ్లూలో అండ్ లోపల ఇట్లా వస్తుందండి. అసలు ఎంత బాగుందంటే రెడ్ కలర్ లోపల బార్డర్ కూడా big border actually, both size pure మనకి బనారస్ పట్టు శారీ ఇది కూడా మనకి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి. అండ్ మనకి బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. దీనికి వర్క్ బ్లౌజ్ ఒకటి. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ఈ టూ కలర్స్. ఇవన్నీ మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి ఈ శారీస్ అన్నీ.
అండ్ నేను ముందు చూపించిన six fifty, five hundred and fifty, five హండ్రెడ్లో ఆ రేంజ్లో నేను పట్టు శారీస్ చూపించాను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చి నేను మీకు డిజిటల్ ప్రింట్లో పట్టు శారీస్ చూపిస్తానండి. ఇప్పుడు మీకు బ్యూటిఫుల్ బ్లూ కలర్ శారీ చూపిస్తున్నాను. ఓపెన్ చేసి చూడండి, చూపిస్తాను చూడండి. ఇవైతే మనకు త్రీ ఫోర్ కలర్స్ మాత్రమే మిగిలి ఉన్నాయండి. ఆల్ ఓవర్ ఇవి కూడా తీసేశారు మొత్తం ఫెస్టివల్కి. నా దగ్గర అవైలబుల్ కలర్ ఇది డిజిటల్, ఇప్పుడు కొత్తగా వస్తుంది డిజిటల్ సాఫ్టీ పట్టు శారీ ఇది. ఇది వచ్చి బోత్ సైజ్ చిన్న బార్డర్ వస్తుంది, చాలా క్లాసీ లుక్ వస్తుంది శారీ అయితే. ఇదండి బ్లౌజ్, చిన్న ఫ్లవర్స్ వచ్చింది బ్లౌజ్కి. అండ్ మనకి ఈ శారీ మీద ఏదైతే ఫ్లవర్ ఉందో అదే కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ మనకు వచ్చేసేసి ఇలా వస్తుంది పళ్ళు. అండ్ మనకి ఈ శారీస్ ఎలా ఉన్నాయంటే డిజిటల్ సాఫ్టీ పట్టు శారీస్ అంటారు దీన్ని. లుక్ అట్ this, అసలు ఎంత బాగుందో లోపల. So beautiful sari. Roses కంప్లీట్గా రోజ్ వచ్చింది శారీకి. అండ్ చాలా బ్యూటిఫుల్ ఉంది శారీ కూడా. మీకు ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ మనకి seven hundred and fifty rupees shipping extra పడుతుంది. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి మనకి sky blue, cream colour and purple colour. మొత్తం ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నాకు మెసేజ్ చేయండి. సేలం సిల్క్ శారీ అండి, పట్టు శారీ. అండ్ ఈ శారీ కూడా మనకి ఎల్లో కలర్ శారీ. అండ్ మీకు బార్డర్ వచ్చేసేసి లైట్ మెరూన్ కలర్ వచ్చింది. అండ్ బిగ్ బార్డర్ అండ్ పైన స్మాల్ బార్డర్ వస్తుంది. చిన్న బార్డర్ పెద్ద బార్డర్ అండి శారీకి. అండ్ దీని లోపల ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. వెయిట్లెస్ పట్టు శారీ ఇది. అండ్ ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. ఇది పళ్ళు అండ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది మొత్తం పళ్ళు అండి. ఇది బ్లౌజ్, ఈ పార్ట్ వచ్చి మనకి బ్లౌజ్. అండ్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి శారీకి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. అండ్ దీంట్లో అవైలబుల్ కలర్స్ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. దీంట్లో వచ్చేసేసి మనకి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఫస్ట్ కలర్ వచ్చేసి sky blue, green, golden and yellow. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి మీకు చెప్పాను కదా, ఎవరికన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డిజిటల్ సాఫ్టీ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు మీరు చూస్తుంది Rama pink and navy blue colour పళ్ళు, నావీ బ్లూ కలర్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. దీంట్లో వచ్చి నా దగ్గర టూ త్రీ వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు ఫస్ట్ చూస్తుంది వచ్చేసేసి సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, నార్మల్ సాఫ్టీ పట్టు. దీంట్లో ఇంకో కలర్ వచ్చి green and blue colour combination. And next one వచ్చేసేసి pink and blue colour combination. ఇది ఇంకో కాంబినేషన్ యాక్చువల్గా. ఈ త్రీ కలర్స్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి దీంట్లోనే ఇంకొంచెం హెవీ ప్రైస్లో ఉన్న డిజిటల్ సాఫ్టీ పట్టు శారీస్ ఇంకొక టూ చూపిస్తానండి.
అది వచ్చేసేసి ఇది ఒకటి. ఈ సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అండ్ ఇది వచ్చేసేసి దీంట్లో వచ్చేసేసి ఇంకో కలర్ ఇదండి. ఇప్పుడు మీరు చూస్తుంది కృష్ణ బ్లూకి పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసేసి కృష్ణ బ్లూ, ఇంకోటి నార్మల్ బ్లూ అండి. ఇది ఇంకో కలర్. ఈ సెవెన్ ఫిఫ్టీ పడతాయి ఈ టూ అయితే. ఇక్కడ ఫస్ట్ చూపించే three six fifty extra shipping, ఇవి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ఇంకా బెస్ట్ క్వాలిటీలో ఇంకొకటి ఉంది వర్క్ బ్లౌజ్ తోటి. ఇవి వచ్చేసేసి ఈ శారీ వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ సాఫ్టీ పట్టు. ఇది ఇలా వస్తుంది శారీ, చాలా బాగుంటుంది. పళ్ళు కూడా మనకి పెద్ద రోజ్ ఫ్లవర్ వస్తుంది. ఇది వచ్చి మనకి కృష్ణ బ్లూలోనే ఉంది ఈ కలర్ కూడా. దీనికి వచ్చి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇదో colour and orange and blue colour కాంబినేషన్లో ఇంకొకటి. అసలు ఆ బ్లూ కలర్ మీద ఫ్లవర్ ఇలా వస్తుందండి. ఇది ఇంకొకటి. దీనికి కూడా బ్లూ కలర్ మనకి blouse, work blouse, complete neck ఇలా వర్క్ వస్తుంది, మగ్గం వర్క్. ఇవి వచ్చి మనకి nine fifty and shipping free వస్తుందండి. ఈ శారీస్లో మీకు ఏదైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బనారస్ శారీ, బనారస్ పట్టు శారీ ఇది కూడా. ఈ శారీ వచ్చేసి complete all over sari orange and grey colour కాంబినేషన్లో ఉందండి. ఇది వచ్చి ఆరెంజ్ కలర్ కంప్లీట్గా. ఇది బార్డర్ వచ్చి మనకి పచ్చ, పెసర పచ్చ కలర్ బార్డర్. ఇది స్మాల్ బార్డర్, అది బిగ్ బార్డర్. కంప్లీట్ శారీ మొత్తం ఇలా వీవింగ్, గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చింది. అండ్ బ్రోకెట్ బ్లౌజ్ ఇది. ఇది పళ్ళు, ఇది మీకు పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి మనకి బ్రోకెట్ బ్లౌజ్ ఇలా ఫ్లవర్ డిజైన్తో బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్. అండ్ పళ్ళు కూడా చాలా పెద్దది శారీకి. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి nine hundred nine hundred rupees పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా వస్తుందండి దీనికి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీంట్లో యాక్చువల్గా త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఫస్ట్ చూస్తుంది ఆరెంజ్ వన్, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్, అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి బ్లూ, స్కై బ్లూ అంటారు కదా, స్కై బ్లూ. ఇది ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవి వచ్చి మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం, నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈ శారీస్ అన్నీ కూడా మనకి చాలా సాఫ్ట్ అండ్ వెయిట్లెస్ పట్టు శారీస్ అండి ఇవి. విత్ మీనాకారి బార్డర్ అండ్ మీనాకారి ప్రింట్తో వచ్చింది. ఇది వెయిట్లెస్ అండ్ హెవీ వర్క్తో ఉన్న శారీ. మా పళ్ళు కూడా మొత్తం టాజల్స్ వచ్చున్నాయి. అండ్ ఇది వచ్చి మీరు చూస్తుంది ఆరెంజ్ అండ్ మెరూన్ కలర్ బార్డర్తో ఉంది, చిన్న బార్డర్ బోత్ సైడ్స్ దీనికి. అండ్ దీని వచ్చి ఆల్ ఓవర్ శారీ ఇదండి ఇది. అండ్ చాలా బ్యూటిఫుల్ అండ్ కాంబినేషన్ కూడా మనకి మీనాకారి వర్క్ అండ్ మనకి gold work, gold zari work వచ్చి ఉంటుంది. అండ్ మొత్తం మీకు వర్క్ కూడా ఫ్లవర్ వర్క్ ఉంది శారీ కంప్లీట్ శారీకి. అండ్ ఇది మనకి పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. అండ్ దీనికి కూడా మనకి కంప్లీట్గా బ్లూ అండ్ పింక్ కాంబినేషన్తో వచ్చింది వర్క్ కూడా. Navy blue and meenakari work all over శారీకి వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చి త్రీ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి మనకి ఎల్లో, అండ్ థర్డ్ కలర్ వచ్చి గ్రీన్ అండి. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్ నచ్చితే మీకు స్క్రీన్ వచ్చి వాట్సాప్ చేయండి. కళ్యాణి కాటన్ శారీస్ అండి ఇవి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ శారీ ఇప్పుడు యాక్చువల్లీ మీరు చూస్తుంది. ఇప్పుడు అందరు కూడా ఆ కళ్యాణి కాటన్ శారీస్ ఎక్కువగా వేర్ చేస్తున్నారు. ఈ శారీస్ వచ్చేసి మనం ఫస్ట్ చూస్తున్న శారీ వచ్చేసి గంధం కలర్ అండ్ బార్డర్ వచ్చి పచ్చ, ఆకుపచ్చ అంటారు కదా, గట్టి అసలు ఆకుపచ్చ కూడా కాదండి, ముదురు పచ్చ, ముదురు పచ్చ. అండ్ ఆల్ ఓవర్ శారీ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనకి యూట్యూబ్లో మొత్తం అందరు వేర్ చేసుకుంటున్న శారీ. ఇది వచ్చేసేసి మనకి బ్లౌజ్ వస్తుంది, సారీ పళ్ళు. అండ్ ఇది వచ్చేసేసి మనకి బ్లౌజ్ అండి. చూడండి పళ్ళు ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పచ్చ బ్లౌజ్. ఇది పళ్ళు వస్తుంది. ఈ శారీ ప్రైస్ మనకి నైన్ ఫిఫ్టీ, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. ఈ కలర్ ఎన్ని కావాలన్నా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కలరే ఇది. ఇంట్లో ఏ కలర్ కావాలన్నా ఇంకో కలర్ వచ్చేసి ఇది అవైలబుల్ ఉంది. ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నైన్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది ఈ శారీ అయితే. కళ్యాణి కాటన్ శారీస్ అండి ఇవి.